మిరుదొడ్డి మండల కేంద్రంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు తోట కమలాకర్ రెడ్డి మరియు ఐలయ్య. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఐలయ్య ఆధ్వర్యంలో నైపుణ్య ఆర్గనైజేషన్ అను మినరల్ వాటర్ వారి సౌజన్యంతో వేసవిలో దంచి కొడుతున్న ఎండల దృష్ట్యా ప్రజల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు తోట కమలాకర్ రెడ్డి చేతుల మీదుగా చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చలివేంద్రంను ఏర్పాటు చేసిన ఐలయ్యకు అభినందనలు తెలుపుతున్నామన్నారు. మండల కేంద్రానికి చుట్టుపక్కల గ్రామాల వారు ఇతరత్ర పనులపై ఎక్కువ సంఖ్యలో వస్తూ వెళ్తుంటారు. కాబట్టి వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని పేర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఐలయ్య నైపుణ్య ఆర్గనైజేషన్ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం చాలా సంతోషమని, గ్రామంలోని సమస్యల పట్ల స్పందించి గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని, యువత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని, ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మల్లేశం, రమేష్, బబ్లు, వెంకటేష్, నైపుణ్య ఆర్గనైజేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో హనుమాన్ టెంపుల్ పక్కన చలివేంద్రం ప్రారంభించడం జరిగింది. గత సంవత్సరం కూడా చలివేంద్రం పెట్టి ఈ ఎండాకాలం లోపల మిరుదొడ్డి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు దాహార్తిని తీర్చడం కొరకు, నీళ్లు అందించడం కొరకు మేము చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని నైపుణ్య ఆర్గనైజేషన్ మరియు అను మినరల్ వాటర్ ప్లాంట్ కొలాబరేషన్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా ఎండాకాలంలో ఎవరు కూడా నీళ్లతోటి ఇబ్బంది పడకుండా ఉండడం కొరకు ప్రజలు దారిన వెళ్ళే, కాలినడకన వెళ్ళే వాళ్ళు కానీ, వాహనాల మీద వెళ్ళే వాళ్ళు కానీ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లను దాహాన్ని తీర్చుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
మిరుదొడ్డి మండల కేంద్రంలో మరి నైపుణ్య ఆర్గనైజేషన్ మరి అను మినరల్ వాటర్ ఈ రెండు సౌజన్యంతో మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసినట్టు ఈ సల్వేంద్రాన్ని ప్రారంభించినటువంటి కమలాకర్ రెడ్డి గారు, మరి ఐలయ్య గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్లో మరి రాకపోకలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతి గ్రామం నుంచి అందరూ వస్తారు కాబట్టి దాహం తీర్చడం కోసం ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా వాటర్కు ఇబ్బంది పడకుండా, నీళ్ళకి ఇబ్బంది పడ తాగి ప్రతి ఒక్కరు ఈ ఎండాకాలము పూర్తిగా ఆయుర ఆరోగ్యాలతోటి ప్రజలు ఉండాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ వాటర్ ప్లాంట్ని వాటరు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరు కూడా ఈ ఏర్పాటు చేసినటువంటి వారికి శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మిరుదొడ్డిలో ఐలయ్య గారి ఆధ్వర్యంలో నైపుణ్య ఆర్గనైజేషన్ మరియు అను మినరల్ వాటర్ ప్లాంట్ ఈ రెండు సంస్థల యొక్క సౌజన్యంతో ఇక్కడికి మిరుదొడ్డి మండల కేంద్రానికి వచ్చిపోతున్నటువంటి ప్రజలకు వాళ్ళ దాహార్తిని తీర్చడం కోసం ఈరోజు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే వేసవి ప్రారంభమైంది, చాలా ఎండలు ఇప్పటికే మొదట్లోనే చాలా ఎండలు పెరిగిపోయినాయి. కాబట్టి మండల కేంద్రానికి వివిధ పనులతోటి వచ్చిపోతున్నటువంటి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఐలయ్య గారు చొరవ తీసుకొని ఇక్కడ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మేమందరం కూడా గ్రామ ప్రజలుగా, ఈ ప్రాంత నాయకునిగా ఐలయ్యను వ్యక్తిగతంగా అభినందిస్తూ, ఐలయ్య ఈ గ్రామానికి సంబంధించినటువంటి ఏ సమస్య ఉన్నా ప్రజలకు అందుబాటులో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు గతంలో కూడా చాలా చేయడం జరిగింది. అదేవిధంగా ఐలయ్యతో పాటు ఉన్నటువంటి నైపుణ్య ఆర్గనైజేషన్ సభ్యులు ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ముందు ఉంటారని, ముందు ఉండాలని వారందరినీ కూడా నేను అభినందిస్తూ, రానున్నటువంటి కాలంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే దాంట్లో ముఖ్యంగా యువకులు ముందుండి గ్రామ ప్రజలకు సేవలు అందించడంలో ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. Thank you.
Swami Bodhananda గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.